హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీ ముందుకు మంచి వెంచర్ తీసుకొచ్చానండి. ఈ జేఎస్ఆర్ సన్ సిటీలో 150 గజాల ప్లాట్లో ఈ చెక్కతో నిర్మించిన ఇల్లును చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా బాగుంది. ఆకుకూరలు వేసుకోవడానికి స్థలం ఉంది. ఇగో ఇల్లు చూడండి, ఇక్కడ స్థలం ఉంది, ఇక్కడ స్థలం ఉంది. 8 ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉందంటే, మనకు సెలవు దినాలలో వచ్చి 2-3 రోజులు ఉండి ఇక్కడ పోవచ్చు మనము సరదాగా స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ. చూడండి ఎంత చక్కగా ఉందంటే ఇల్లు చాలా బాగుంది. ఇగో ఇది ముందు రూమ్ అండి, చెక్కతో నిర్మించింది, మొత్తం చెక్కతోటేనండి. ఇక్కడ సోఫా సెట్ ఉంది చూడండి. ఇక్కడే డైనింగ్ టేబుల్ ఉంది. వంట చేసుకోవడానికి వంట సామాను కూడా ఉందండి ఇందులో. నాకైతే చాలా నచ్చింది, చాలా బాగుంది. ఇక చూడండి వంట సామాను కూడా ఉంది. స్టవ్, ఫ్యాను, ఫ్రిడ్జ్ అన్నీ ఉన్నాయి. 2-3 రోజులు ఉండిపోవచ్చు హాయిగా మనం వచ్చి ఒక గెస్ట్ హౌస్కి వచ్చి ఉండిపోయినట్టు పోవచ్చు. చాలా బాగుంది. ఇది చూడండి, ఇది బెడ్రూమ్ వచ్చేసింది. ఇక్కడ బెడ్రూము, అది ఎదురుంగదేమో బాత్రూమ్ అది. చూడండి బెడ్ ఉంది ఇక్కడ. డ్రెస్సింగ్ టేబుల్, ఏసీ కూడా ఉందండి, ఏసీ కూడా ఉంది. చాలా బాగుంది. ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంత బాగుంటుంది. టీవీ ఎంత బాగుందో చూడండి, చూడడానికైతే చక్కగా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, డబ్బులు ఉంటే మాత్రం జేఎస్ఆర్ సన్ సిటీలో మాత్రమే ప్లాట్ తీసుకోండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది. చాలా బాగుందండి. అసలు చెట్లు కూడా, ఎర్రచందనం చెట్లు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడడానికైతే. చిన్న చిన్న అయ్యి 4 రోజులు చచ్చిపోతే ఏమో అనే డౌట్ ఎవరికీ అవసరం లేదు. చాలా పెద్దగా పెరిగిపోయాయి. అందులో కొనుక్కుంటే మాత్రం ప్లాటు మనం లాకర్లో బంగారం పెట్టుకున్నట్టే, లాకర్లో బంగారం దాచుకున్నంత విలువ. చూడండి ఇక్కడ అంతా ఆకుకూరలు వేస్తారు. ఇగో ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూడండి. అబ్బా, ఇగో ఇక్కడ కూడా.